అతి చిన్న వయసులోనే ఇంత విజ్ఞత, వివేకం ఎలా మసులుకోవాలి, మీరు ఆచితూచి ఉండాలని డిసైడ్ అయ్యారు. మీకు అసలు ఆప్తులు, ఆప్తమిత్రులు అంటూ ఎవరున్నారు ఇండస్ట్రీలో?
ఇండస్ట్రీలో మాత్రం అన్నపూర్ణ గారేనండి చెప్పుకోవాలంటే.
అవునా?
ఆవిడ కూడా ఎలా అంటే ఆవిడ ఒరిజినల్ పేరు ఉమా, మా అక్క పేరు కూడా ఉమా.
హ్మ్.
ఆ బాండింగ్ అలా కుదిరిందేమో.
హ్మ్.
ఏంటే తిట్టినా ఆవిడే, అడ్వైజ్ ఇచ్చినా ఆవిడే, ఎవరికైనా ఎంకరేజ్ చేసి చెప్పినా ఆవిడే, ఇలా జాగ్రత్త పడు అనేది ఆవిడే. అన్ని విషయాల్లోనూ ఆవిడ చాలా అడ్వైజర్గా నా విషయంలో నేను తలపట్టుకుని అయ్యో నేను ఎందుకంటే చెప్పాను ఇలాగ, ఎందుకంటే నీ బుద్ధి ఉండాలి లక్ష్మి, నువ్వు గబుక్కుని వాగేస్తావు, తర్వాత తలపట్టుకుంటావు. ఆ చెప్పే ముందు కొంచెం ఆలోచించాలి, ఏదైనా సరే ఎవరితో ఎలా మాట్లాడాలో కొంచెం అర్థం చేసుకో అని అడ్వైజ్ ఇస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను లబడబడబడ మాట్లాడేస్తాను, గబుక్కుని ఎక్కడో ఎవరో ఒకళ్ళు పాయింట్అవుట్ చేసి నన్ను ఇది చేస్తారు.
హ్మ్.
నేను ఎలాగండి నాకు తెలియదండి, ఎలాగండి ఇప్పుడు పడుతున్నావు కదా పడు అంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అలా అనుకోలేదండి, అందరూ నాలాగే అనుకున్నారండి. నేనేమంటానంటే ఇలా అంతా అనుకుంటే ఎలాగండి, నాకు ఉపకారం చేయకపోయినా పర్వాలేదండి, అపకారం ఎవరు తలపెట్టకూడదండి అంటాను నేను.
హ్మ్. హ్మ్.
అది నువ్వు డిసైడ్ చేసుకోవాలి లక్ష్మి, నువ్వు జాగ్రత్తగా కంట్రోల్గా మాట్లాడు అని అన్ని విధాలుగా ఇండస్ట్రీలో మంచి చెడులు కానీ, నేను పర్సనల్గా నా లైఫ్లో ఏమన్నా ప్రాపర్టీ విషయం కానీ, ఏదన్నా ఇది కానీ అన్నీ అడ్వైజ్ అన్నీ ఆవిడే చెప్తుంది.
ఆవిడ చెప్తారు. మీకు కూడా ఒక పెద్ద దిక్కు దొరికినట్టు మీరు వింటారు కూడా.
అవును అవును, అదే మా అక్క లేని లోటు ఈవిడ తీరుస్తుందని ఒక సంతోషం.
హ్మ్. హ్మ్.
అదే ఆవిడ లేదు, ఫస్ట్ అక్క, ఫస్ట్ ఆవిడే, మా అక్క ఫస్ట్ ఉమ్మని, తర్వాత ఇంకొక దుర్గాప్రసాద్ అని ఇంకొక అన్న, తర్వాత మా పెద్ద గౌరీ అని, తర్వాత నేను ఫోర్త్ నేను, నా తర్వాత రాజేష్, రాజేష్ తర్వాత ఇంకొక చెల్లి, ఇంకో చెల్లి తర్వాత ఇంకో తమ్ముడు,
ఇప్పుడు అక్క హ్మ్. నెక్స్ట్ రాజేష్. ఓహ్! సో ఏడుగురు మీరు.
మొత్తం 8 మంది.
8 మంది.
8 మందిలో ఇప్పుడు ముగ్గురే ఉన్నాం, ముగ్గురు సిస్టర్స్ మొత్తం అందరూ.
ఎంత మనసు కష్టం అండి మీ కళ్ళ ముందు అందరూ.
అదే వాళ్ళ కోసమనే నేను ఇంత ప్రాకులాడాను, వాళ్ళందరూ బాగుంటారేమో ఇప్పుడు ప్రజెంట్ నేను చూసుకోవడానికని అంటే వాళ్ళ కోసం ఎంత కష్టపడ్డానో, వాళ్ళు లేకపోతే కొంచెం బాధగానే ఉంటుంది. అదే
ఎంత ఎంత దుఃఖం మోస్తూ మీరు అందరిని నవ్వించారు. అంటే మీరు యాటిట్యూడ్ వల్ల మీరు పైన అది దుఃఖం అని భారంగా కథలా ఎప్పుడు చెప్పుకోగలరు.
నేను ఇంటికి వెళ్ళబుద్ధి కాదండి నాకు. షూటింగ్స్లో షూట్ చేసేటప్పుడు క్యారెక్టర్స్కి ఇంటికి వెళ్తే ఎక్కడ ట్రాజడీ, ఇంట్లో ఇది లేదు అది లేదు అని మొదలెడతారు, ఎట్లాగా ఈ డబ్బు చాలదే, ఎలాగా వీళ్ళకి సమాధానం చెప్పాలి, ఈ టెన్షన్ మెంటల్ టెన్షన్కి మనశ్శాంతి ఉండదే ఎలాగా అనేసి ఇంకా షూటింగ్లో ఉన్నప్పుడే అందరితో చలో పొలం అంటూ మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉండేసి ఇంటికి వెళ్ళాలనుకుంటే దేవుడా ఇంటికి వెళ్ళాలా ఒక 2 రోజులు వేషం ఉంటే బాగుండు అనిపించేది. రూమ్లోనే ఉండాలని
అంత కష్టాలు ఉండేవి ఇంట్లో.
అవును. ఇంటికి వెళ్తే బేజారు అలా ఇంటికి.
ఎందుకు మీరొక్కరే ఇంతమంది ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళు ఎవరు పంచుకోలేదు మీ బాధ్యతలు?
వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు ఇండస్ట్రీలో వాళ్ళు ఎవరు లేరు కదండి, వాళ్ళు ఎవరు చేయలేని ఇది కదా. ఇప్పుడు మా రాజేష్ ఒక్కడే చేసేవాడు, వాడు కొన్ని రోజులు చేశాడు, మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయాడు అంతే.
చాలా తొందరగా ప్రపంచం వదిలి వెళ్ళిపోయారు ఆయన.
అవును, మంచి ఆర్టిస్టు వాడు, మంచివాడు చాలా.
చాలా అవునవును, చాలా మంచి ఆర్టిస్ట్.
అందరిలో సుమన్ గారు కానీ, బాలకృష్ణ కానీ, పరుచూరి కానీ, అందరూ కృష్ణ గారు కానీ, అందరితో వాడు కలిసి మెలిసి ఉండి వాళ్ళ సురేష్ ప్రొడక్షన్స్ అందరూ వాడికి చాలా సపోర్టివ్గా ఉండి మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి చాలా మంచి ఆ రోజుల్లోనే 1 lakh తీసుకుండేవాడు రెమ్యునేషన్. అంత మంచి హీరో అయ్యాడు, తర్వాత విలన్ అయ్యాడు, తర్వాత దీనికి బానిస అయిపోయాడు మందుకి, తర్వాత అంతే.
ఎంత.